అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియోలో మార్గశిర మాసంలో చేసుకునే అతి ముఖ్యమైన పూజ ఈ ద్వారలక్ష్మి పూజ. అమ్మవారి పాదాలను వేసుకొని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేసుకోవాలండి ఈ ద్వారలక్ష్మి పూజని. మరి దీపం కింద ఏమేమి వేసి మనం ఈ దీపం అనేది బయట వెలిగిస్తాము, ఏ సమయంలో ఈ పూజని ఆచరించాలి, ఎవరెవరు ఈ పూజను చేయవచ్చు అనేది పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ప్లీజ్ మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. లైక్ చేస్తే మరో పది మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అలాగే నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు అంటే గురువారాలు ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటాం. లక్ష్మీదేవికి మంగళ శుక్రవారాల్లో మనం స్పెషల్గా ఆరాధిస్తూ ఉంటాం. అలాగే శుక్రవారం గడపను సిద్ధం చేసుకోవటం, అలాగే అలంకరణ చేసి పూజ చేసుకోవడం అనేది చాలామంది పాటిస్తుంది. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు కూడా అంటే గురువారాలు కూడా తప్పనిసరిగా ఈ విధంగా ద్వార పూజను అయితే చేసుకోవాల్సి వస్తుంది. అది మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూద్దామండి. ముందుగా లక్ష్మీవారం అంటే గురువారం ఈ పూజను చేస్తూ ఉంటాము మార్గశిర మాసంలో. అమ్మవారికి ఈ పూజను చేసే రోజు గురువారం పూట గడపని కడగకూడదండి. మనం ఇటువంటివన్నీ పాటించేది మంగళ శుక్రవారం పాటిస్తాం. పాటించి శుక్రవారం గడపని అలంకరణ చేసుకోవటం, అక్కడ దీపాలు పెట్టడం, ధూపం చూపించడం ఇవన్నీ అందరూ చేసేవే. అయితే ఈ మార్గశిర మాసంలో అయితే గురువారాలు ఈ నియమాలు గురువారం నుంచే మొదలు పెట్టాలి. గురువారం వచ్చేసరికి గడపని కడగటం కానేవి చేయకండి. మీరు బుధవారం నాడే శుభ్రపరచుకొని పెట్టుకొని బుధవారం రాత్రికి ఈ విధంగా అలంకరణ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే గురువారం ఉదయమే కూడా చేసుకోవచ్చు. కాబట్టి దాని ప్రకారం గడపనైతే శుభ్రం చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా పసుపు రాసుకోండి. కొన్ని గడపలకి మనకు తెలిసిందే పెయింట్లు అవి వేసుంటాయి, చక్కగా డిజైన్స్ వేసుంటాయి. అలా వేసున్నా సరే పసుపును రాయటం, అలాగే కుంకుమ బొట్లు పెట్టడం అసలు మర్చిపోవద్దు. ఈ విధంగా పసుపును రాసి ఇలానే ముగ్గులను ఏం కాదండి, ఇక్కడ నేను చూపించిపోయి నాకు వచ్చిన వేసుకున్నాను. మీ మీకు ఎలా అయితే వస్తాయో అలా గడపని నిండుగా మాత్రం అలంకరించండి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారి పాదాలను వేసి ఇలా గడప దగ్గర పూజ చేయటం, పాదాలను పెట్టి పూజ చేయడం అనేది లక్ష్మీవారం తప్పనిసరి అండి మార్గశిర మాసంలో. ఇది మనకి లక్ష్మీవార వ్రత కథ చదువుతుంటే ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా అమ్మవారి పాదాలను వేసి తప్పనిసరిగా గడప దగ్గర కూడా పూజ చేసుకోండి. ఇలా నేను చిన్న చిన్నవి కొంచెము బియ్యపిండితో ఇలా పెట్టి కొంచెం మన ఫింగర్తో ఇలా అంటే పాదాలాగా వచ్చేస్తే మీకు ఒక చిన్న ఐడియా కోసం ఉంటుందని చూపించాను. బొటన్ వేలతో మనం ఇలా జస్ట్ డ్రాగ్ చేస్తే ఒక పాదాలలాగా మనకు వచ్చేస్తుంది అనమాట షేపు. అక్కడ ఫింగర్స్ లాగా కొంచెం పిండి ముగ్గు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అయితే నేను గడప మీద కూడా పాదాలు వేసి అమ్మవారికి ఈ విధంగా అలంకరణ చేస్తున్నాను. ఈ ద్వారలక్ష్మి పూజ, ఈ గడప పూజ అనేది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. పెళ్లి కావాల్సిన ఆడపిల్లలైతే మంచి అబ్బాయి కోసం చేస్తారండి. పెళ్ళైన వాళ్ళైతే సౌభాగ్యం కోసం ఆ ఇంట లక్ష్మీదేవి అమ్మవారు అడుగు పెట్టే వేళ అంటే ఆ తల్లి మన ఇంట్లోకి తన కాలు పెట్టి రావాలని కోరుకుంటూ ఈ విధంగా పాదాలు వేసి అమ్మవారు మన ఇంట్లోనే ఉంది ఇప్పుడు అని అనుకుంటూ కూడా మనం ఈ పూజను చేసుకుంటూ ఉంటాము. ప్రత్యేకంగా మార్గశిర మాసంలో వాడేది జాజు లేదా జేగురు అంటారండి, ఎర్రమట్టి. ఇది నేను ఆల్రెడీ దీని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో కూడా షేర్ చేశాను. కొంతమందికి అసలు ఈ జాజు ఈ జేగురు రాసి ముగ్గు పెట్టండి వాళ్ళకి అసలు మార్గశిర మాసం లెక్కలోకే రాదనమాట. ఇది రాస్తేనే వాళ్ళకి పండగ.
అంతలా చేసుకుంటారు. దీనికి అంత ప్రాముఖ్యత ఇస్తారు. ఇది రాసి అమ్మవారి పాదాలను వేసి వాళ్ళు ముగ్గు ముగ్గు పెట్టుకొని పాదాలతో పూజ చేసుకోవడం జరుగుతుంది. అంత సెంటిమెంట్గా ఫాలో అవుతారు. ఇది మనకి అందంగా కూడా చూడటానికి దీనిపైన తెల్లని ముగ్గుతో ఇలా పిండితో మనం వేస్తుంటే, ముగ్గు కానీ వేస్తుంటే చాలా అందంగా కూడా ఉంటుంది, చూడటానికి కళగా ఉంటుంది. అదొక రీజన్ కూడా. ఇలా జేగురు లేదా జాజు ఉంటే రాసుకోండి. మీకు వచ్చిన ముగ్గులతో అందంగా అలంకరించండి. ఇది బుధవారం సాయంత్రం ముగ్గు పెట్టుకోవచ్చు. గురువారం ఉదయం దీపం పెడితే సరిపోతుంది. మార్గశిర లక్ష్మీ వారాలు మొత్తంగా ఈసారి ఈ నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాలుగు వారాలు అయితే వచ్చాయండి మార్గశిర మాసం. లక్ష్మీ వారాల వ్రతం చేసేవారైతే కనుక ఈ నాలుగు వారాలు కా కాకుండా మళ్ళీ వచ్చే పుష్యమాసం మొదటి వారం కూడా కలిపి ఐదు వారాలు వ్రతం చేస్తూ ఉంటారు. లేదా మేము మార్గశిర నాలుగు వారాలే చేసుకుంటాం అనుకున్నప్పుడు ఈ మాసంలో అంటే నవంబరు మనకి ఇరవై ఏడు మొదటి లక్ష్మీవారం అంటే రేపు, అలాగే డిసెంబర్ నాలుగు, డిసెంబర్ పదకొండు, డిసెంబర్ పద్దెనిమిది ఇలా మొత్తంగా నాలుగు వారాలు వచ్చాయి. నాలుగు వారాలు కూడా ద్వారం దగ్గర ఇదే విధంగా ముగ్గు పెట్టుకుని అందంగా అలంకరణ చేసుకుని దీపారాధన చేయాలి. ఏదైనా పీరియడ్ ప్రాబ్లం ఉంటే కనుక అప్పుడు ఆ వారం ఆపేసి కనీసం వచ్చే వారమైనా చేసుకోవడానికి ప్రయత్నించండి. తప్పనిసరిగా అమ్మవారి పాదాలు చిన్నవైనా మీకు వచ్చినట్టుగా మాత్రం వేసుకోండి. ఇంటి ముందు వేసుకోండి అంటే గడప దాటి ఆ తల్లి మన ఇంట్లోకి వచ్చినట్టుగా అనమాట. అందుకనే తప్పనిసరిగా పాదాలు వేస్తాం. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందంటే మనకి ఇంక ఏ ఇబ్బందులు ఉండవు, ధనధాన్యాలకు లోటు ఉండదు, దరిద్రపు బాధలు ఉండవు, ఆకలి బాధలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, వేటికి కూడా ఇబ్బంది లేకుండా ఆ తల్లి మనం చూస్తుంది కాబట్టి ఆ తల్లి మన ఇంటికి వచ్చినట్టుగా మనం భావిస్తూ ఈ ముగ్గును పెట్టుకుని పూజ చేస్తాం. అలాగే రాగి చెంబుతో నీటిని పెట్టడం అనేది అందరూ చేసేదే కదండి, ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారు. ఇలా రాగి చెంబుని శుభ్రంగా తోముకొని ఒకసారి వాటి గంధం బొట్లు పెట్టి నీటిని పోసి కొంచెం పసుపు కుంకుమ ఉంటే జవ్వాది, అలాగే ఒక పువ్వైనా వేసి గడప దగ్గర పెట్టండి. అమ్మవారికి స్వాగతం చెప్తున్నట్టుగా ఈ చెంబును పెడతాము. రాగి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా లాగేస్తుందని చెప్తారు. అందుకనే రాగి చెంబుతో నీటిని పెట్టడం కూడా ఒక పద్ధతిగా వస్తుంది. అయితే బయట పెట్టడం అనేది గడప సింహద్వారం దగ్గర రాగి చెంబు పెట్టడం మొన్న ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, అది ఎవరో తీసుకెళ్ళిపోయారండి, నాకు నేను బయట పెట్టడానికి ఇబ్బంది అయిపోయిందని. అటువంటి ఇబ్బందులు ఉన్నా మీకు పెట్టడానికి కుదరని వాళ్ళు కనీసం ఇలా మట్టి కుండతైనా పెట్టుకుంటారని చెప్తున్నాను. ఇలా మట్టి కుండకైనా గంధం బొట్టు పెట్టి, కొత్త కుండ డైరెక్ట్గా పెట్టకండి, గంధం బొట్లు పెట్టి అలంకరణ చేసి ఆ మట్టి కుండ కూడా అప్పుడు దాంట్లో ఒక పువ్వు వేసి పసుపు కుంకుమ వేసి ఆ నీటిలో ఆ మట్టి కుండతోనే నీళ్ళని పెట్టుకోవచ్చు. లేదా ఇలా రాగి చెంబు పెట్టగలిగే వీలుంటే కనుక రాగి చెంబునే మొదటగా పెట్టుకోండి. కుదరని వాళ్ళు అలా మట్టి కుండతో అయినా నీళ్ళని పెట్టుకోవచ్చు. అయితే ఆ మట్టి కుండ మాత్రం తప్పనిసరిగా గంధం బొట్లు పెట్టి అలంకరణ చేసి ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ ఈ విధంగా ప్రమిదలు తీసుకొని రెండు ప్రమిదలకి గంధం బొట్లు పెట్టి అలంకరణ చేయండి. మట్టి ప్రమిదల్లోనే మనం గడప దగ్గర దీపారాధన చేస్తాం, అది మీకు అందరికీ తెలిసిందే. ఇలా రెండు మట్టి ప్రమిదలు తీసుకొని గడప దగ్గర దీపారాధన చేయడం కోసం ముందుగా ఇలా అలంకరణ చేయండి. ఆ ద్వారలక్ష్మికి కూడా ఒక ఎర్రటి పువ్వు ఉంటే సమర్పించండి, లేదా మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలు సమర్పించండి. ఇక మరి ఈ దీపారాధన కోసం మనము తమలపాకులు అడుగును వేసుకోవచ్చు. వేసుకొని వీటిపైన మనము నవధాన్యాలు పోస్తాము.
ఈ నవధాన్యాలు పోయొచ్చు, ఉప్పు పోయొచ్చు, ధాన్యం పోయొచ్చు, బియ్యం పోయొచ్చు. ఎందుకంటే నవగ్రహాల అనుగ్రహం కూడా కలుగుతుంది. జాతకాల్లో ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయి. అందుకనే మనం కొంచెం నవధాన్యాలు వేస్తామన్నమాట. ఈ నవధాన్యాలు వేసి ఇలా కొంచెం వేసినా సరిపోతుంది. ఆ ప్రమిద కింద ఈ ప్రమిద కింద కొంచెం కొంచెంగా సరిపోతాయి. ఆ తర్వాత మనం తయారు చేసుకున్న రాగి చెంబులో నీళ్లు, ఇది మీకు వీలుంటే కనుక మనం బయట నుంచి లోపలికి వెళ్తుంటే మన కుడివైపు, అంటే మన ఇంట్లోంచి బయటకు వస్తుంటే మన ఎడమవైపుకి వస్తుంది. అలా చెంబును అటువైపు పెట్టండి. కుదిరిన వాళ్ళు ఇలా పెట్టుకోండి. కొంతమందికి అక్కడ తలుపు వస్తుంది, అంటే గ్రిల్స్ కానీ అలా వస్తుంది. అటువంటిప్పుడు పెట్టడానికి వీలు లేదనుకుంటే ఇటువైపు వేరే వైపు పెట్టండి. కానీ సాధ్యమైనంత వరకు బయట నుంచి ఇంట్లోకి వెళ్తుంటే మనకి కుడివైపు అనమాట. మరి ఈ పూజని చేస్తున్నప్పుడు దీపారాధన చేస్తూ కూడా నమస్కారం చేసుకొని మనసులో ఉన్న కోరిక చెప్పుకొని అమ్మవారికి ధూపం చూపించి పూలు కానీ రెండు అక్షింతలు కానీ ద్వారం ముందేసి నమస్కారం చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకుంటాము. అలంకరణ అంటారా, ఇక మీకు మంచిగా ఎలా అయితే అలంకరణ చేసుకోవడం వస్తుందో అలా అలంకరణ చేయొచ్చు. పసుపు కుంకుమతో చేయొచ్చు. ఇలా నిండుగా మాత్రం అలంకరణ చేసుకుని అమ్మవారి పాదాలు మాత్రం వేసుకోండి. మరి ఎప్పుడు ఏ సమయంలో ఈ పూజను చేస్తామనంటే తెల్లవారుజామున ఈ దీపం పెడితే చాలా మంచిదండి. ఈ దీపం పెట్టి ఇలా పూజ చేస్తున్నప్పుడు ఒక్క రెండు నిమిషాలు తలుపుని తీసించండి. ఇప్పుడున్న మనకి అపార్ట్మెంట్ కల్చర్లో తెల్లవారుజామున పూజలు చేస్తున్నప్పుడు అందరూ సహజంగా డోర్స్ వేసుకొని ఉంటారు కదా, అలా కొంచెం మాకు ఇబ్బందిగా ఉంటుంది డోర్స్ తీయడానికి, మాకు అవ్వదు అనుకున్న వాళ్ళు కనీసం ఈ దీపారాధన నుంచి పూజ చేసుకుంటున్నప్పుడు ఎట్లాగో మీరు బయట నుంచి పూజ చేస్తుంటారు కాబట్టి కనీసం ఒక రెండు నిమిషాలైనా తలుపు తీయడానికి, ఆ పూజ చేసినంత కాసేపైనా తలుపు తీయడానికి అయితే ఉంచండి, తీసి ఉంచండి. అలాగే అమ్మవారికి ఈ రోజున బెల్లం కానీ ఏదైనా నైవేద్యం పెట్టచ్చు. పెట్టి అక్షింతలు కానీ పువ్వు కానీ అమ్మ దగ్గర అమ్మ దగ్గర ఉంచి ద్వారలక్ష్మి దగ్గర నమస్కారం చేసుకొని ఇక హారతి అనేది ఇవ్వండి. ఇంతేనే, చాలా సింపుల్గా మీరు ఈ గడపని అలంకరణ చేసుకోవటం, దీపాలకు సిద్ధం చేసుకోవడమే టైం అనమాట. ఇలా దీపం పెట్టుకొని ఇక్కడ దీపం వెలిగించి అప్పుడు మన ఈ పూజా మందిరం దగ్గర కానీ ప్రత్యేక పూజా పీఠం పెట్టుకుంటే లక్ష్మీవారం పూజని ఆచరించండి. నేను లక్ష్మీవారం పూజని ఏ విధంగా చేయాలి, ఎటువంటి నియమాలు ఈ రోజున పాటించాలి, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అలా పెట్టుకుంటున్న వారైతే కనుక ఇంటి దగ్గర ముందు గుమ్మం దగ్గర ఈ దీపం పెట్టి అప్పుడు మీరు ఇంట్లోకి వెళ్ళి పూజను చేసుకోండి. ఇది సింహద్వారం దగ్గర చేస్తారు. అంటే మనం మెయిన్గా మీరు ఇంట్లోకి బయటికి తిరిగే దారి ఏదైతే ఉంటుందో అది మీకు సింహద్వారం అవుతుంది. అక్కడ ఈ పూజను చేయండి. మీకు ఒకవేళ పెరటి ద్వారం కానీ బాల్కనీలో కానీ ఇంకో గడప ఉందనుకోండి, అక్కడ ఏం చేస్తారంటే ఇంత ముగ్గు పెట్టలేకపోయినా తప్పనిసరిగా గడపను మాత్రం అలంకరణ చేయండి. కొంచెమన్నా పసుపు కుంకుమ బొట్లు పెట్టండి, చిన్న ముగ్గైనా అక్కడ పెట్టండి చాలు. పూర్తిగా పూజ అనేది సింహద్వారం వైపు చేసుకోండి. ఎందుకంటే మనం మెయిన్గా నడిచేది, లోపలికి వెళ్ళేది, బయటికి వచ్చేది ఇటే కాబట్టి ఈ ద్వారం దగ్గర చేయండి. అటు మాత్రం చిన్న దీపం పెడితే మరీ మంచిది, లేదా కనీసం గడపకు పసుపు పెట్టరాయండి. అంటే ఇటువైపు నుంచి లక్ష్మీదేవి వస్తుంటే వెనక వైపు నుంచి జ్యేష్ఠదేవి అంటే దరిద్రపు దేవత రావడానికి చూస్తుందట. అలా ఆ దరిద్రపు దేవత మన ఇంట్లోకి రాకుండా చేయాలంటే గడపని నిండుగా అలంకరణ చేస్తుంటే అటువంటి గడప దాటి ఏ దరిద్రపు దేవత కానీ ఏ దరిద్రాలు మన ఇంట్లోకి రాలేవు కాబట్టి అటువైపు గడప కూడా అందుకనే అలంకరణ చేయాలి అని అంటారు.
అక్కడ కూడా మీకు కుదిరితే ఇంత ముగ్గు పెట్టుకొని దీపం పెట్టగలిగితే మంచిది. లేదంటే కనీసం గడపను అలంకరణ చేసి ఉండటం, చిన్న ముగ్గు పెట్టినా సరిపోతుంది. దీపాలు ధూపం అన్నీ కూడా ఇటువైపు వేస్తే సరిపోతుంది. ఇటువైపు సింహద్వారం దగ్గర చేస్తే సరిపోతుంది. మరి ఈ గురువారము మీరు నడవడానికి దారి ఉండద్దా అదని చెప్పి మళ్ళీ అలాంటి కామెంట్స్ పెట్టే వాళ్ళకి చెప్తున్నాను, మీకుండే ప్లేస్ని బట్టి మీకు నడవడానికి ఎంతైతే కుదురుతుందో అలా చూసుకుని మాత్రమే ముగ్గు పెట్టుకోండి. పెట్టుకొని అటొక దీపం ఇటొక దీపం పెట్టడానికి వీలుగా ఉండేలా చూసుకోండి. ముందు నమ్మి చేయాలి. వంకలు వెతుక్కునే కన్నా కూడా మనం ఎంతవరకు అమ్మవారికి మనం శక్తి మేరకు చేయగలమని చూసుకొని దాని ప్రకారం చేసుకోండి. మీకు నడిచేంత దారి ఉండాలి, అటు అందరికీ ఇబ్బంది అనుకున్నప్పుడు చిన్న ముగ్గైనా పెట్టుకోండి సరిపోతుంది. దీపం మాత్రం అటొక దీపం ఇటొక దీపం పెట్టండి చాలు. అంటే ఏదో ఒక పనికిరాని కారణాలు వెతుక్కొని చేయకుండా మానేసే వాళ్ళకి ఇది చెప్తున్నానండి. అటువంటి వాళ్ళకన్నా కూడా నాకు చేయాలని సంకల్పం ఉంది, అమ్మవారి మీద నమ్మకం ఉంది, నేను చేసుకుంటాను అనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ వీడియో షేర్ చేశాను. ఇలా అమ్మవారి పాదాలను వేసి ద్వారలక్ష్మి పూజ ఈ మార్గశిర మాసాల్లో వస్తున్న లక్ష్మీ వారాలు. అయితే మరుసటి రోజు శుక్రవారం కదండి, మరి ఇది తొడవాలంటే అలానే ఉంచేసి మీరు శుక్రవారం కూడా దీపం పెట్టండి. సాయంత్రం పూజ చేస్తామండి, మాకు ఉదయం ఇదంతా కుదరదు అంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఈ ద్వార పూజ చేసుకొని అప్పుడు మీరు కావాలని అంటే ఇంట్లోకి వెళ్ళి పూజ చేసుకోవచ్చు. కానీ లక్ష్మీవారం మాత్రం తప్పనిసరిగా దీపం పెట్టాలి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. శుక్రవారం కూడా అలానే ఉంచేసి శనివారం ఉదయం మీరు ఇవన్నీ కూడా తీసేసి సర్దుకోవచ్చు. లేదంటే కనుక శుక్రవారం ఏం చేస్తారంటే ఆ ముగ్గు వరకు క్లాత్తో దగ్గర చేసి కావాలంటే మరొక చిన్న ముగ్గు అయితే పెట్టుకున్న ఇంటి ముందు సరిపోతుంది. అంటే మళ్ళీ గడపకి మళ్ళీ సపరేట్గా అలంకరణ చేయక్కర్లేదు. శుక్రవారం ఈ ముగ్గు అంతా చెరిగింది లేదా పూలు అవన్నీ ఎండిపోయాయి, ఆ దీపాలను చదువుతున్నప్పుడు ఇదయ్యాయి అనుకున్నప్పుడు కొంచెం క్లాత్తో దగ్గర తుడిచేసి ముగ్గుని మరొక ముగ్గు వేసుకొని కావాలంటే మళ్ళీ మీరు శుక్రవారం కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఎప్పుడు మీరు శుక్రవారం ఏ నియమైతే పాటిస్తారో అటువంటివి పాటించుకోవచ్చు. మార్గశిర లక్ష్మీవారం అయితే ఈ విధంగా చేయండి. ఇలా నవధాన్యాల దీపం కింద పోసుంటే ఆ ప్రమిదల్లో మళ్ళీ వాష్ చేసుకొని అప్పుడు సాయంత్రం కావాలంటే అదే ప్రమిదలు మళ్ళీ వాడచ్చు. మరి ఆ నవధాన్యాల మీదే ఈవినింగ్ కూడా మళ్ళీ కావాలంటే దీపాలను చేసుకోవచ్చు, మళ్ళీ కొత్తగా పొయ్యక్కర్లేదు. ప్రమిదలు మాత్రం వాష్ చేసి వాడుకోండి. తర్వాత ఇవన్నీ తీసేసిన తర్వాత ఆ నవధాన్యాలని ఎవరు తొక్కని చోటైతే వేసేయండి. ఒక విధంగా ఈ ద్వార పూజ అనేది ఇంటికి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ, ఆ నరఘోష అనేది లేకుండా కూడా చేస్తుంది. లక్ష్మీప్రదం అనమాట. అమ్మవారికి మన ఇంటికి స్వాగతం చెప్తున్నట్టుగా ఈ మార్గశిర లక్ష్మీ వారాలు చేసుకునే పూజ ఈ ద్వార పూజ. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుంది, అలాగే యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయటం అస్సలు మర్చిపోద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం.